అందరికీ నమస్కారం. ssv ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను నా శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతానికి నేనేమేమి shopping చేశాను అనేది చూపించిపోతున్నాను. మేమైతే ఆషాఢం ఆఫర్స్ అయిపోయేలోపు లాస్ట్ ఇంకా సండే రోజు ఇంకా వెళ్ళిపోయాను అనమాట షాపింగ్కి. అక్కడ సౌత్ ఇండియా shopping మాల్కి వెళ్ళాము. ప్యాట్నీ సెంటర్లో ఉన్న సౌత్ ఇండియా shopping మాల్కి. అక్కడే పక్కనే సిఎంఆర్ ఇంకా కేఎల్ఎం మాల్, వరుసగా shopping మాల్స్ అన్నీ అక్కడే ఉన్నాయి కాబట్టి ఒక దగ్గర కాకపోతే ఒక దగ్గర అయినా సెట్ అవుతాయి కదా. అప్పటికి ఇంకప్పటికప్పుడు అనుకుని అదే రోజు వెళ్ళిపోయాను అనమాట. ముందు నుంచి అయితే ప్లాన్ లేదు, ఇంకా ఆఫర్స్ అవి నడుస్తున్నాయి కదా వెళ్దామని చెప్పి వెళ్ళిపోయాను. sarees అయితే చాలా బాగున్నాయి, చాలా చాలా ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. ఎవ్రీ ఇయర్ ఆల్మోస్ట్ అక్కడే సౌత్ ఇండియా మాల్కే వెళ్తాను అనమాట. సిఎంఆర్ పక్క పక్కనే ఉంటాయి కాబట్టి అయితే వెళ్ళాము. ఫస్ట్ సౌత్ ఇండియా మాల్లో ఒకసారి ఒక గ్లాన్స్లో అన్నీ ఒకసారి చూసాం అనమాట. చాలా బిజీగా ఉంది అక్కడ, చాలా ఎక్కువ మంది క్రౌడెడ్గా ఉన్నారు. లాస్ట్ సండే అవ్వడం వల్ల కేజీ సేల్ కూడా నడుస్తుంది. Thirty percent fifty percent offers ఉన్నాయి. One plus one offers, sarees, పట్టు, జార్జెట్, ఫ్యాన్సీ అన్నిటి మీద ఆఫర్స్ అనేవి ఆల్మోస్ట్ నడుస్తున్నాయి అన్నమాట. పెద్ద పెద్ద పట్టు sarees మీద కూడా థర్టీ పర్సెంట్ అలా నడుస్తున్నాయి. నార్మల్ పట్టు sarees మీద అయితే వన్ ప్లస్ వన్ ఆఫర్స్ అలా నడుస్తున్నాయి. ఫ్యాన్సీ sarees కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఉంది. ఇక georgette sarees, normal regular use sarees కూడా చాలా తక్కువ రేట్లో ఉన్నాయన్నమాట. నేనైతే ఫస్ట్ సౌత్ ఇండియా మాల్లో అయితే ఒకసారి చూసేసి ఇంకా నెక్స్ట్ సిఎంఆర్ shopping కూడా వెళ్ళాను అనమాట. ఎందుకంటే మనకి ఆడవాళ్ళకి తెలిసిందే కదా, ఒకది ఇంకా అక్కడికన్నా ఇంకా బెటర్గా ఇంకేముంటాయో అన్నట్టు అక్కడికి వెళ్ళాను అనమాట. అక్కడ కూడా ఆఫర్లు అయితే నడుస్తున్నాయి. అక్కడ కూడా ఆల్మోస్ట్ sarees అయితే చాలా బాగు బాగానే ఉన్నాయన్నమాట. ఆఫర్స్ కూడా ఉన్నాయి అక్కడ కూడా, ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్స్ అవి. బట్ సౌత్ ఇండియా shopping మాల్లో అయితే ఎక్కువగా ఉందన్నమాట. అయితే ఇక్కడ కూడా క్రౌడ్ బాగానే ఉంది. ఇక్కడైతే బ్లౌజ్ పీసెస్, తర్వాత buy one get one free ఇవి ఉన్నాయి. అవి కాకుండా రెడీమేడ్ బ్లౌజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అవి అయితే చాలా సిక్స్ హండ్రెడ్ అంటే ఒక్కొక్క బ్లౌజ్ ఒక్కొక్క డిఫరెంట్ అనమాట. Six hundred, five hundred, three fifty, four హండ్రెడ్లో కూడా చాలా బ్లౌజెస్ అయితే ఉన్నాయి. నేను నాకైతే అవి కూడా చాలా నచ్చాయి. ఇప్పుడు నేనైతే ఆ పర్పస్ అది కాదు కాబట్టి అక్కడికి వెళ్ళలేదు, చాలా క్రౌడ్ ఎక్కువ ఉందని. ఇప్పుడైతే నేను తీసుకున్న ఐటమ్స్ అయితే మీకు చూపిస్తాను. ఇదైతే మా పాపది లంగావోణి సెట్ అనమాట. వన్ ప్లస్ వన్ ఆఫర్ ఉంది దీనికి కూడా. యాక్చువల్లీ సౌత్ ఇండియా మా shopping మాల్లో తీసుకున్నాను. యాక్చువల్లీ ఇది కొనాలని అనుకోలేదు. యాక్చువల్లీ ఒక శారీతో తను లంగా బ్లౌజ్ కుట్టించుకుందామని అనుకుంది. ఓన్లీ చున్నీ మాత్రం తీసుకుందాం అనుకున్నాం. అక్కడ చూడగానే నచ్చిందనమాట. ఇంకా డార్క్ కలర్స్ చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి లోపల. అయితే మా పాపకి లేని కలరు కొంచెం తను సింపుల్వి ఇష్టపడుతుంది కాబట్టి ఈ కలర్ తీసుకుంది. స్కై బ్లూకి డార్క్ బ్లూ కలర్ బోర్డర్ అదే షేడెడ్గా ఉంది. తర్వాత ఆరెంజ్ కలర్ దాని మీద బొమ్మలు ఉన్నాయన్నమాట. జరీ బిగ్ జరీ బోర్డర్ అయితే వచ్చింది. దీనికి can can కూడా ఇచ్చారనమాట. మంచి గేరు ఇలాగ బుట్టలాగా రావడానికి దానికి లోపల can can కూడా అన్నీ ఉన్నాయి. సెమీ స్టిచ్డ్ లంగా అనమాట. ఓణి కూడా, ఓణి అయితే ఇలా ఉంది, చాలా బాగుంది. ఇది కూడా షేడెడ్గా వచ్చిందనమాట. డార్క్ లైట్, బట్ ఎక్కువ డార్క్ కలర్ హైలైట్ చేస్తుంది. అది కాకుండా బ్లౌజ్ అయితే హాఫ్ అండ్ హాఫ్ లాగా ఇచ్చారనమాట. Sky blue and dark blue, hands దగ్గర ఒక కలర్, బాడీకి ఒక కలర్ వస్తుంది. ఇవైతే బ్రాసో sarees. ఇవైతే కేఎల్ఎం shopping మాల్లో తీసుకున్నాం అనమాట. ఇవి కూడా ఆఫర్లో సిక్స్ నైంటీ నైన్కి వచ్చింది. అయితే ఇలాంటివి రెండు sarees నేను తీసుకున్నా మా ఇద్దరు ఆడపడుచుల కోసం. రెండింటికి కూడా స్లైట్ కలర్ డిఫరెన్స్ అయితే ఉంది, డిజైన్ డిఫరెన్స్ కూడా స్లైట్గా ఉంది, బట్ వెరైటీ అయితే సేమ్ అనమాట. ఇవి బ్రాసో పట్టు sarees అట, ఆఫర్లో అయితే వచ్చాయి. వీటికి గ్రీన్ కలర్ బోర్డర్ ఇచ్చారు. ఒకటేమో పింక్ కలర్కి గ్రీన్ బోర్డర్, ఒకదానికి ఆరెంజ్ కలర్కి గ్రీన్ బోర్డర్ అనమాట. కట్టుకొంగులో అయితే ఈ రకంగా ఉంది. బ్లౌజ్ అయితే గ్రీన్ కలర్ ఇచ్చారు. చూసారు కదా, ఈ రకమైన గ్రీన్ కలర్లో ఇచ్చారు బ్లౌజ్ అయితే. బోర్డర్ అయితే చాలా బాగుంది, నాకు కూడా చాలా నచ్చింది. నేను కూడా తీసుకుంటే బాగుండేదేమో అనిపించింది తర్వాత. కానీ ఇప్పటికే స్టిచ్ చేయ చేయాల్సినవి చాలానే ఉన్నాయని చెప్పి ఇంకా ఇంకా అటువైపు వెళ్ళలేదు. ఇవైతే టూ sarees అయితే తీసుకున్నాను. ఇవి కూడా ఆఫర్లో వచ్చాయి. తర్వాత ఇది నేను సౌత్ ఇండియా shopping మాల్లో ఈ పట్టు శారీ తీసుకున్నాను అనమాట. ఇది కూడా నాకు వన్ ప్లస్ వన్ ఆఫర్లో వచ్చింది. టూ థౌజండ్కి టూ sarees అయితే నేను వన్ థౌజండ్ పే చేసి ఒక శారీ తీసుకున్నాను. ఇది హాఫ్ వైట్ శారీకి గోల్డెన్ ఎల్లో బార్డర్ వచ్చిందనమాట. మా అమ్మాయి అయితే ఇది చాలా బాగుంది, డీసెంట్గా ఉందంటే ఇంక తీసుకున్నాను అనమాట. దీని బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ వచ్చి సెల్ఫ్ కలరే వచ్చిందనమాట. అంటే ఇది వరలక్ష్మి వ్రతం అని కాకపోయినా మామూలుగా ఒక పట్టు శారీ ఉంటుందని అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా ఇదైతే సిఎంఆర్ shopping మాల్లోని ఫిఫ్టీ ప సారీ డిస్కౌంట్ సేల్లో ఇది సెవెన్ నైంటీ నైన్ పడింది జార్జెట్ శారీ. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే పాలపిట్ట రంగు బ్లౌజ్ అయితే వచ్చిందనమాట. దీనికి పళ్ళుకైతే ఇలా జరీ ఉంది. ఇదైతే సింపుల్గా ఆఫీస్ వేర్గా యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఇలాంటిది తీసుకున్నాను అనమాట. పట్టు sarees అయితే ఎక్కువగా మనం కట్టం కదా, అవి ఎప్పుడైనా మ్యారేజ్కి వాటికి కాబట్టి. ఇంకా బ్లౌజ్ పీసెస్ కూడా ఇలా తీసుకున్నా. ఇవి కూడా మనకి ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క వెరైటీ డిస్కౌంట్ అయితే వచ్చింది వీటి మీద కూడా. ఓవరాల్గా టూ హండ్రెడ్ లోపే మాకు వచ్చేసాయి అనమాట. మా అత్తయ్య గారు వాళ్ళకి కూడా ఒకటే సెట్ తీసుకున్నాను నేను.
ఇంకా ఇది కాకుండా యాక్చువల్లీ ఇంకా కాటన్ sarees కూడా చాలానే ఉన్నాయన్నమాట. నేనైతే కాటన్ శారీ కూడా ఒకటి తీసుకున్నా బాగుందని. అయితే మొన్న మా సిస్టర్ వస్తే తనకైతే పెట్టేశాను. మా అత్తయ్య గారు కూడా ఒక ఆఫర్లో జరీస్ చీర అయితే తీసుకున్నాను అనమాట. అది కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో వచ్చింది. అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి నాకు జరీస్ చీర వచ్చిందనమాట. టోటల్ ఫైవ్ sarees అయితే తీసుకున్నాను. టూ సెట్స్ ఏమో బ్లౌజ్ పీసెస్ తీసుకున్నాను. అలాగే ఒక లంగావోణి సెట్ కూడా తీసుకున్నాను. ఇదండి ఈ శ్రావణ మాసం కలెక్షన్. మీకు నచ్చిందా? అలా అయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you for watching.